ఆమె గవర్నమెంట్ ఉద్యోగి అయినా కూడా మోసాలకు పాల్పడింది. ఈ కిలాడీ లేడీ అత్యాశకు పోయి చివరికి ఊచలు లెక్కపెడుతోంది. మహామహా మాయగాళ్లే ఔరా అనేలా కథ స్క్రీన్ ప్లే నడిపిందా కిలేడి. చూట్టానికి మామూలుగా ఉంది కానీ మహాకిలాడి. పేరు అనూష. మహిళా హోంగార్డు కాస్త కిలేడీగా మారింది. బ్లాక్ మెయిల్తో మోసాలకు పాల్పడింది. వేములవాడ టెంపుల్ రిటైర్డ్ ఉద్యోగి ఆమె వలలో పడి నిండా మునిగిపోయాడు. చివరకు పోలీసులను ప్రముఖ పుణ్యక్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో మహిళా హోంగార్డు అనూష రూటే సపరేటు అన్నట్లుగా ఉంది. వేములవాడకు వచ్చే భక్తులకు రక్షణగా నిలువాల్సిన హోంగార్డు బ్లాక్ మెయిల్తో మోసాలకు తెరలేపింది. తన భర్త ఆరోగ్యం సరిగా లేదని డబ్బున్నవాళ్లను వలలో వేసి అందినంత దోచుకునే పనిలో నిమగ్నమయ్యింది. చివరకు వేములవాడ టెంపుల్ రిటైర్డ్ ఉద్యోగి శేఖర్ ఈ మాయ లేడీ హోంగార్డు వలలో పడ్డాడు. తన భర్త ఆరోగ్యం బాగులేదని అతని వద్ద నుంచి 3,50,000 రూపాయలు అప్పుగా తీసుకుంది మహిళా హోంగార్డు. 6 నెలల్లో తిరిగి ఇస్తానని చెప్పిన ఆ మాయ లేడీని అప్పు డబ్బులు అడిగితే బ్లాక్మెయిల్కు పాల్పడింది మహిళా హోంగార్డు. అప్పుగా తీసుకున్న డబ్బులు ఇవ్వాలని శేఖర్ అడుగగా ఆశ్రయించడంతో కిలాడి హోంగార్డును అరెస్టు చేసి కటకటాల వెనక్కి పంపించారు. ఆ తర్వాతే అసలు విషయాలు బయటపడ్డాయి. శేఖర్ ఫోటోను మార్ఫింగ్ చేసి పెళ్లి పత్రిక తయారు చేసింది. అతను తనను పెళ్లి చేసుకున్నాడని అసత్య ప్రచారంతో బ్లాక్మెయిల్ చేస్తూ 5 లక్షల రూపాయలు డిమాండ్ చేసింది. అడిగినంత డబ్బు ఇవ్వకుంటే ఫోటోలను, పెళ్లి పత్రికను బయటపెడుతానని బెదిరించింది. ఆ ఫోటోలు బయటకు వస్తే పరువు పోతుందని భయపడిన శేఖర్ 5 లక్షల రూపాయలు మాయలేడీ హోంగార్డుకు ముట్టజెప్పాడు. ఇలా అవసరం ఉన్నప్పుడల్లా డబ్బులు డిమాండ్ చేసి అందినకాడికి దండుకునే పనిలో నిమగ్నమైంది. తాజాగా మరో 2 లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ బెదిరించింది. విసిగిపోయిన శేఖర్ వేములవాడ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. వెంటనే రంగంలోకి దిగిన పోలీసులు మహిళా హోంగార్డు అనూషను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. గతంలో ఒకరిని ఇలాగే మోసం మాయలేడి మహిళా హోంగార్డు బ్లాక్ మెయిల్ చేయడం కొత్తేమీ కాదంటున్నారు పోలీసులు. గతంలో వేములవాడకు చెందిన ఒక వ్యక్తి వద్ద 40 లక్షల రూపాయలు తీసుకుని మోసం చేసిందని పోలీసులు తెలిపారు. అప్పట్లో కేస అయిందని వేములవాడ సిఐ వీరప్రసాద్ తెలిపారు. ప్రస్తుతం రిటైర్డ్ ఉద్యోగి శేఖర్ ఫిర్యాదుతో అనూషపై కేసు నమోదు చేసిన పోలీసులు ఆమెను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. మహిళా హోంగార్డు బ్లాక్ మెయిల్తో మోసపోయిన వారు ఎవరైనా ఉంటే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలని సిఐ కోరారు.
ఈ న్యూస్ మీకు నచ్చితే మా వీడియోని లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వాచ్ చేస్తూ ఉండండి.